శుద్ధజ్ఞానాయ శుద్ధగ్రహాయ శుద్ధ నరసింహాయ నమః, ఈశాయ విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, నాయ నమః, ఓం
హారతి సాయి బాబా.
స్వరూపాయ నమః, ఓం ఓంకార ప్రతిరూపాయ నమః, ఓం నాదవిందకళారూపాయ నమః, ఓం షిరిడీశ్వరాయ నమః, ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ వెంకట సాయినాథ స్వామినే నమః, శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. నానావిధ పరమపత్ర పూజాం సమర్పయామి. శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాయినాథాయ మంగళం. మంగళం భక్తవత్సలాయ.
గంభీరా है जाना कृष्णनाथ दत्ता साई जडो सीता तुझे पाई सीता बाबा साई जडो सीता तुझे पाई आरती साई बाबा सौख्यदातार जीवा चरणार जगदानिया आनंद।
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సద్గురు సాయినాథుడు సాయినాథ బాబావారి ఆశీస్సులతో మా భీమవరంలో హౌసింగ్ బోర్డులో వేంచేసి ఉన్న వెంకట సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దానికి పెద్దలు ఇప్పుడే ఎమ్మెల్యే గారు అంజిబాబు గారు వచ్చి వెళ్ళడం జరిగింది. ఉమ్, కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ బీజేపీ వర్మ గారు కూడా రావాలి. కొంచెం అనుకూల కార్యక్రమంలో ఆయన ఫోన్ చేయడం జరిగింది. హైదరాబాద్లో ఉండటం జరిగింది. స్వామివారు ఆశీస్సులు అందరికీ ఉండాలని, స్వామివారు ఆశీస్సులతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, రాబోయే రోజుల్లో అందరికీ కూడా సాయిబాబా వారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.